నేను చీరాలలో ఇప్పుడు young women అనే దగ్గరికి వచ్చానండి. హోల్సేల్లో ఇక్కడ the best market అని చెప్పారనమాట. సో అది మీకు ఇవాళ చూపిస్తాను. Young women, మీరు young women అని పెట్టి యూట్యూబ్ అనే గూగుల్ మ్యాప్లో పెట్టుకుంటే వచ్చేస్తుంది మీకు. సో మేమైతే మా వాళ్ళు ఆల్రెడీ బోల్డ్ అంత షాపింగ్ చేసి రెడీగా ఉన్నారు. ఇగో బిల్లులు వేస్తున్నారు, ఇగోండి మొత్తం క్యూలో బిల్లుల్లో ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి అందరూ కట్టలు కట్టలే, ఇప్పుడు కార్ సరిపోదన్నమాట. ఆల్రెడీ ఇగోండి ఇగోండి ఇంత షాపింగ్ చేసాం మేము. ఇంత షాపింగ్ చేసామంటే మీకు అర్థం అవ్వాలి ఎంత బాగున్నాయో అని. చాలా చాలా బాగున్నాయి మెటీరియల్స్ కానీ, ఇదిగోని పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే the best ప్రైస్లో ఉన్నాయండి. శాంపిల్కి చూపిస్తాను నేను మీకు, చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి పార్టీ వేర్ డ్రెస్సెస్ నుంచి నైట్ డ్రెస్సెస్ నుంచి లాంగ్ ఫ్రాక్స్, 3/4 ఫ్రాక్స్, పెట్టుబడి చీరలు అన్నీ అద్దూర్స్ అన్నమాట. చాలా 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 బాగున్నాయి. ఇదిగోండి అంటే డిస్ప్లేలో కొన్ని ఉన్నాయి, మీరు అడిగితే మటుకు బోల్డ్ ఉన్నాయండి. లెగ్గిన్స్ ఏంటి మనకి, ఇదిగోండి ఫ్రాక్స్. మేమైతే ఈ కలంకారీ ఫ్రాక్స్ మొత్తం ఉన్నవన్నీ తీసేసుకున్నాం, ఎన్ని అవైలబుల్ ఉంటే ఆల్ సైజెస్లో తీసేసుకున్నాం అనమాట. 3/4 ఫ్రాక్స్ అంటే సమ్మర్లో అలా బయటికి వెళ్ళినప్పుడు వేసేసుకోవచ్చు, నైటీ బదులుగా వేసుకోవచ్చు అనేసి. సో అంత కలెక్షన్ ఉంది. హ్యూజ్ కాటన్ శారీస్ ఏంటి, పెట్టుబడి చీరలు ఏంటి, 200 నుంచి శారీస్ ఉన్నాయి పెట్టుబడి చీరలు అవన్నీ. ఇదిగోని క్రష్ మోడల్లో ఆ మోడల్, ఇవి 1000 రూపీస్. ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇవి అయితే 420 అలా ఉందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ శారీస్ ఇవన్నీ 300, 320 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. 200 ఇవి కూడా సింథటిక్ అలా ఉన్నాయి పెట్టుబడి చీరలు అవన్నీ చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ చీర అయితే నాకు చాలా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ చూపించారు ఒకసారి. 3000 చేంజ్కి అద్దరిపోయింది. ఇదేంటమ్మా మెటీరియల్?
కొల్లం శారీ, కొల్లం.
కొల్లం శారీ 3000 చిల్లరని, 3600. నా దగ్గర కాంబినేషన్ ఉందని తీసుకోవట్లేదు, నేను వేరే కాంబినేషన్ తీసుకున్నా. చాలా బాగుంది అసలు, అద్దూర్స్ అనమాట, అంత బాగుంది కలెక్షన్. పద పద. ఇదిగోండి లాంగ్ ఫ్రాక్స్, ఇదిగోండి ఇవన్నీ తీసుకున్నారు. 5. ఇదిగోండి అసలు ఫుల్ సూపర్ అసలు. ఇలా చీరాల వస్తే కనుక ఒక హాఫ్ డేనో ఫుల్ డే కేటాయించి వీళ్ళు ఇంకా శారీ షాప్ ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాం మేము. సో అది కూడా చూపిస్తాను శారీస్ ఎలా ఉన్నాయని. ఇక్కడైతే డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ పార్టీ వేర్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్స్ ఎక్కడ పెడతామో నాకు అర్థం కావట్లేదు. అవన్నీ సీట్ కింద వేసుకొని కూర్చోవాలి అంతే, నిజంగానే అంత ఇది. బట్టల జాతర చేస్తున్నాం ఇక్కడ మేము, షాపింగ్ జాతర ఇది. ఇప్పుడు అసలు చూడండి మొత్తం షాపింగ్ జాతర. ఈశ్వరా పక్కన పెట్టాం.
కానీ బాగుంది కదా.
తీసుకున్నాం.
కన్ఫ్యూజ్
గట్టిగా షాపింగ్ చేశారా నిర్మల గారు?
చేసామండి.
ఇదో ఇక్కడ చూడండి ఫుల్. ఇదో స్టాక్ మీరు వేసేయండి.
ఎవరు?
ఇచ్చేస్తా. ఇదో పెట్టారు మా వాళ్ళు మొత్తం అన్ని.
తొందరగా ఇప్పించేసేదినా, టైం అవుతుంది.
KS handlooms,
Chirala weavers factory outlet.
Chirala weavers factory outlet. Okay, బాగున్నాయండి, క్వాలిటీ వైజ్ అన్నీ బాగున్నాయి. అరే నాది ఈ శారీ ఇవ్వలేదమ్మా. శారీస్ అన్నీ బాగున్నాయి ఇక్కడ. Saris, readymade blouses, dresses, kurtis. ఈ కుర్తీ అయితే 100 రూపీస్ అంటే ఇది ఒక్క కుర్తీ. ఇందులో కలర్స్ ఉన్నాయి మొత్తం. చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా చీరాలు వస్తే ఇక్కడ తప్పకుండా షాపింగ్ చేయొచ్చు.